Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం Glimpse of glory అనే మా ఛానల్ నుండి కీర్తనల గ్రంథం 12వ అధ్యాయం ధ్యానించుకున్నాము. నేటి వాక్య భాగం కీర్తనల గ్రంథం 13వ అధ్యాయము. నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకుత్తరమిమ్ము అనే అంశమును ధ్యానిద్దాము. ఈ కీర్తన ప్రధాన గాయకునికి వ్రాయబడినది దావీదు కీర్తన. కీర్తన 13వ అధ్యాయం 1-2. యెహోవా, ఎన్నాళ్ల వరకు నన్ను మర్చిపోవుదువు? నిత్యము మరచెదవా? నాకెంతకాలము విముఖుడవైయుందువు? ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడినయ్యుందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తను హెచ్చించుకొనును? దావీదును చంపుటకు సౌలురాజు తరుముచున్నప్పుడు కొండల నడుమ, లోయల గుండా, మన్యముల వెంబడి తిరుగుచూ ఈ పరిస్థితుల నుండి బయటపడే మార్గము దొరకక అలసిన సమయంలో విసికి వేసారి విరిగినలిగిన స్థితిలో, దేవా, ఎన్నాళ్ల వరకు నన్ను మర్చిపోతావు? నాకెంతకాలం దూరముగా ఉంటావు అని దేవుని ప్రశ్నిస్తున్నాడు. ఇక ఎంతకాలం నేను చింతిస్తూనే ఉండాలి? పగలంతా దుఃఖముతోనే కాలం వెళ్ళబుచ్చుతున్నాను. ఇక ఎంతకాలము నా శత్రువు గర్వంతో నా మీద తనను తాను హెచ్చించుకుంటాడు అని దావీదు తనను తాను ప్రశ్నించుకుంటున్నాడు. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను అని దేవుని వాగ్దానం. ఆయన హృదయములను శోధించువాడు, మాటను గ్రహించువాడు, మనలను కనిపెట్టువాడు. ఆయన ఎన్నడూ మర్చిపోయేవాడు కాడు. దావీదు తనకు కలిగిన క్లిష్టమైన పరిస్థితులలో నా శక్తి సన్నగిలిపోయింది, శత్రువు చేతికి చిక్కిపోతానేమో అనే ఆందోళనతో మదనపడుచున్నాడు. నిత్య జీవితంలో మనము ఇలానే ఎదుర్కొంటూ ఉంటాము. భక్తిహీనులు గడ్డివలే చిగిర్చి పుష్పిస్తారు. ఆ అభివృద్ధి అంతా నిత్యనాశము కొరకే అని వాక్యం. వారికి అన్ని మేలులు సంతోషాలు కలుగుతాయి. అవన్నీ తాత్కాలికమే. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు. వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించెను. మనము ఆ శ్రమలలో ఆపదలలో విశ్వాసము నుండి వెనుదిరగకూడదు. దేవుని సహాయముతో ధైర్యముగా వాటిని ఎదుర్కొంటే వాటన్నిటి నుండి దేవుడు జయమిస్తాడు. శ్రమల గుండా ప్రయాణం చేసినంత కాలము దేవుడు మనలను పరీక్షిస్తూ ఉంటాడు. పరీక్షించబడుతున్నంత కాలంలో దేవుడు మనకు సహాయం చేస్తూ మనకు సమీపంగానే ఉంటాడు. కానీ వాగ్దానము, దర్శనము, స్వరము ఇలా ఏ రూపంలోనూ మనల్ని సంధించడు.
ఆ సమయమే పరీక్షాకాలము. లోతైన విశ్వాస జీవితంలో సాగుచున్న కొలది దేవునిచే ఎక్కువగా పరీక్షించబడతాము. ఆ సమయంలో దేవుడు నన్ను మర్చిపోయాడా అన్నట్లు మన ప్రాణాత్మలు తలడిల్లిన శ్రమ అయినా, బాధ అయినా, హింస అయినా, కరువైనా, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైన మరియు మరణమైన జీవమైన దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరవని మనము రూఢిగా నమ్మాలి. భక్తుడైన యోబు కూడా తన శ్రమలలో దేవుని ప్రశ్నించాడు. దేవుని ఆశ్రయించి తన వ్యాజ్యమును దేవునికి అప్పచెప్పాడు. ఏడు బాధలు కలిగిన ఏ కీడు తగలకుండా విడిపిస్తాడని, క్షామకాలమున మరణము నుండి, యుద్ధమున ఖడ్గబలము నుండి తప్పిస్తాడని ఆయన తన అనుభవముల నుండి చెప్పుచున్నాడు. కీర్తన 13:3-4. యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకుత్తరమిమ్ము. నేను మరణ నిద్ర నందకుండాను, వాని గెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండాను, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండాను నా కన్నులకు వెలుగిమ్ము. నేను ఎలుగెత్తి మొరపెడితే నాకు జవాబు ఇచ్చిన పరిశుద్ధ దేవుడవు నీవే కదా దేవా అని గత అనుభవాలను గుర్తు చేసుకొని, యెహోవా నా దేవా, ఒక్కసారి నా శ్రమను చూచి నాకు జవాబు దయచేయి. నేను అపజయంతో శత్రువు చేతిలో మరణించకుండా, నా శత్రువు నన్ను గెలిచానని అతిశయించకుండా నాకు సహాయం చేయము తండ్రి. నేను నిర్జీవంతో పడి ఉండగా నా విరోధులు నన్ను చూచి హర్షధ్వనులు చేసి విర్రవీగకుండా నా కన్నులకు నీ జీవపు వెలుగునివ్వండి దేవా అని దావీదు ఎలుగెత్తి మొరపెట్టుచున్నాడు. విశ్వాసముతో ప్రార్థన చేసి దేవుని సహాయము పొందుకున్నాడు. ప్రార్థన పరిస్థితులను మార్చుతుంది. దావీదు విశ్వాసయుక్తమైన ప్రార్థన ద్వారా అనేక సార్లు మరణం నుండి తప్పించబడి రక్షణ పొందుకున్నాడు. మనము కూడా మన జీవితమును ఒకసారి వెనుతిరిగి చూస్తే ఎన్నెన్ని సమస్యలు ఎదుర్కొన్నామో, కుటుంబములలో, ఉద్యోగ బాధ్యతలలో, అనారోగ్యములలో, నిరాదరణతో ఆవేదనభరితమైన సన్నివేశాలలో దేవునిపై ఆధారపడినప్పుడు దావీదు అనుభవాలలో పాలు పొంది ఉన్నాము. జవాబుకు అందని అంచు దరి కానని అనేక శ్రమల వలన దుఃఖాక్రాంతులుగా కలవరపడ్డాము. విశ్వాస అనుభవములలో శ్రమల ద్వారా దేవుని ఎడల విధేయత నేర్చుకోవాలి. మన శ్రమలలో దేవుని వైపు కన్నులెత్తి ఆయన శిలువను జ్ఞాపకం చేసుకోవాలి. అపవాది కల్పించే వ్యతిరేకపు తలంపులను దేవుని ఆత్మశక్తితో ఎదిరించి వాక్యాధారముతో ధైర్యపరచుకోవాలి. దేవుని శాసనములే ఆలోచనకర్తలు. తండ్రి తాను ప్రేమించి కుమారుని గద్దించి శిక్షించును. కుమారులు తండ్రి శిక్షలో పాలు పొందని ఎడల దుర్బీజులే కాని కుమారులు కారు.
తండ్రి శిక్షలో పాలు పొందని కుమారుడు దేవుని ప్రేమకు కుమారత్వమునకు పాత్రుడు కాడు. శిక్షలో దేవుని ప్రేమను, ఆయన చిత్తమును వెదకాలి. శిక్షకు నేను అర్హుడనే ప్రభువా, ఈ శిక్షను అనుభవించుటకు నీ శక్తిని సహాయమును నాకు అనుగ్రహించండి. ఈ శిక్ష ద్వారా నాకు ఏమి నేర్పించనున్నారో తెలియచేయండి. ఆత్మవరములు ఆత్మఫలములు నీ కృపతో నాకు దయచేయండి తండ్రి. నీ కొరకు నేను వాడబడినట్లు నన్ను అభిషేకించండి తండ్రి అని దేవునికి సమీపముగా ఉంటూ హృదయపూర్వకముగా ఆయనకు అప్పగించుకోవాలి. యాకోబు వ్రాసిన పత్రిక 1వ అధ్యాయం 2-3. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలిగి పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. కీర్తన 13:5. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. దావీదు తన శ్రమలన్నిటిలోనూ ధైర్యముగా నిలబడి దేవుని కృపపై ఆధారపడి వాటన్నిటి నుండి విడిపించబడ్డాడు. హృదయమంతా తేలికతో, దేవా, నీ కృప ఎంత అధికమైనది, నీ కృప ద్వారానే నాకు రక్షణ కలుగజేశావని దేవుని స్తుతిస్తూ దేవునిలో గొప్ప సంతోష సమాధానములు పొందుకున్నాడు. దావీదు జీవితంలో దేవుడు చేసిన మహోపకారములన్నిటినీ కొనియాడుచు హర్షధ్వనులతో గొప్ప ఆనంద సంతోషములతో గానము చేస్తూ దేవుని కీర్తిస్తున్నాడు. మన జీవితములలో కూడా దేవుడు చేసిన ఉపకారములన్నిటిలో దేవుని మరవకుండా హృదయమంతటితో దేవుని స్తుతించి కొనియాడాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తు యేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. మా జీవితములలో ఎదురవుతున్న అన్ని సమస్యలలో ఓర్పు సహనము మాకు దయచేయండి. నిన్ను ప్రశ్నించే స్వభావమును మాలో నుండి తీసివేయండి ప్రభువా. శ్రమలో నిరీక్షణ కొరకు నిన్ను ఆశ్రయించే కృప మాకు నివ్వండి. అపవాది కల్పించే నిరాశ నిస్పృహలను పారద్రోలుటకు, విశ్వాసములో ముందుకు కొనసాగుటకు నీ సహాయం మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. దేవుడు ఈ వాక్యమును ఫలింపజేయునుగాక. ఆమేన్. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా ఫోన్ నెంబర్ 8639839464.